హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ ధనుర్మాసంలో అయితే 4 o'clock అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తానండి. మా ఇంటి మార్నింగ్ రొటీన్ కూడా నేను స్టార్ట్ చేస్తాను. చూస్తూ చూస్తూనే 4 o'clock అయిపోయింది, 4:10 కూడా అయిపోయిందండి. అన్నీ అవర్చుకునేసరికి ఇంకా పువ్వులు పూజ అన్నీ చేసుకుందామని చెప్పి ఇలా ఒక్కొక్కటి చూసుకుందామని చెప్పి ఇంక వస్తున్నాను. మీకు తెలిసిందే కదా, డైలీ రొటీన్లో పూజ మనకి ఆండాళ్ తల్లికి చేసుకుంటూ ఉంటానని చెప్పి ఆండాళ్ తల్లి ఇంకా అలంకరణ అన్నీ పూజ అన్నీ చేసుకుందామని చెప్పి ఇంకా ప్రిపేర్ అయిపోయి ఇంకా పువ్వులు అయితే ఇవాళ తెల్ల పుష్పాలు అయితే తెల్ల చామంతులు అయితే తెచ్చుకున్నామండి. అది ఇలా అలంకరించుకుని ఇలా సర్దుకున్నాను. ఈరోజు ఐదో పాసురం కదా, ఆ నీలా తుంగ స్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం అనుకుంటూ ఇంకా మొదలు పెట్టేసుకుని ఇంకా మాయనై వన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கும் செய்த தாமோதரனை தூயோமாம் வந்தனாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவான் நின்றனவும் தீனால் தீவுசாகம் செப்பేలోరెంబావాయ్. దీని అర్థం ఏంటంటేనండి, మనం దామోదరుని పూజిస్తే కీర్తిస్తే అన్ని పుణ్యక్షేత్రాల్ని దర్శించినంత మనకు పుణ్యం లభిస్తుంది. మన మీద ఏమైనా మేలు శాపం వెళ్ళింది అంటే మన మీద ఏమైనా శాపాలున్నా పాపాలున్నా కూడా తొలగిపోతాయని దీని అర్థం అండి. అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని కీర్తిస్తూ పాడిన పాసురం. శ్రీకృష్ణుడి యొక్క అల్లర్లైనా సరే మనకి భక్తి అయినా సరే మనం కీర్తిస్తూ పాడిన పాసురం అని అంటూ ఉంటారండి. దీన్ని మాయనైవన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ఆయర్ కులத்தினிల్ తోన్றும் మణివిளக்கை తాయై కుల విళక్కం செய்த దామోదరనై అంటూ దామోదరుని కీర్తిస్తూ, అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని కీర్తిస్తూ వర్ణిస్తూ పాడిన పాసురం అండి ఐదో పాసురం. అప్పుడే 5 రోజులు అయితే పాసురాలు మనకు వచ్చేసాయి. 5 రోజులు గడిచిపోయాయని అనిపిస్తుంది. మార్నింగ్ 4 నుంచి evening 4 వరకు మాకు ఎలా జరిగింది అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను ఈరోజు. అంటే మనం మార్గళి నెల కనుకనే రోజు కన్నా కొంచెం తొందరగా లెగుస్తూ ఉంటాం కదా. ఇలా లోపల కూడా పటాలకి ఇలా అలంకరించుకొని పూజ అది చేసుకుని పెరియాళ్వార్ పుత్రిక అంటే ఆండాళ్ తల్లికి ఇలా పూజ చేసుకుని కైంకర్యం చేసుకుని ఇంకా ప్రసాదం అది చేసుకుందాం అని చెప్పి పొంగల్ అది ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. ప్రసాదం అది ఆరగింపుకైతే పొంగల్ పెట్టేసుకోవాలని రోజు మస్ట్ అని చెప్పాను కదా. మనం రోజు ఏది చేసినా చేయకపోయినా కూడా పొంగల్ చేసుకుని ఆరగింపు చేసుకోవాలండి. ఇంకా కూర అది చేసుకుందాం, కోవిల్ నుంచి వచ్చేసానండి. ఇంకా కూర అది చేసుకుందాం అని చెప్పి ఇలా కాలీఫ్లవరు బఠానీ అది అన్నీ ఇలా అమర్చుకొని ఇలా ఆనియన్ పేస్ట్తో అయితే కర్రీ చేసేసుకున్నాను ఇవాళ.
ఒక పక్క కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్ అయితే ప్రిపేర్ అయిపోయి ఇప్పుడు వచ్చేసానండి. ఈవినింగ్ స్నాక్ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే పదే 10 నిమిషాల్లో మనకి పప్పు బిళ్ళలు అనుకుంటాము, తటాయి అనుకుంటాము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు కదా స్నాక్స్లో. అంటే మనకి కొంచెం గుల్లగా ఉంటుంది, కొంచెం నిలవ ఉన్నా పర్వాలేదు, ఒక 2 రోజులైనా నిలవ ఉండేటట్టు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో అయిపోయేటట్టు స్నాక్ మన ఈజీ స్నాక్ నేను చూపిస్తాను ఇప్పుడు. అదే నేను చేసుకున్నది ఇప్పుడు ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. అంటే ఈవినింగ్ 4 o'clock మనకి ఏదైనా స్నాక్ తినాలనిపిస్తుంది, కొంచెం భోజనాలు అయిపోయాక కొంచెం ఖాళీ దొరికితే మనకి స్నాక్ అని ఏదైనా చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ముందు అయితే పొయ్యి వెలిగించుకొని దానికి ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. అంటే ముందు మనం వేడి నూనె అయితే ముందు వేడి నూనె కాగపెట్టేసుకోవాలి. ఏంటంటే ఇంకా పిండి ఏది కలుపుకోకుండా నూనె అనుకుంటున్నారా? మనం పిండిలో నూనె వేయాలంటే వేడి నూనె అందుకు ముందే కాకపోతే కదా మనం అది పిండి కలుపుతున్నప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు. అందుకు కొంచెం నూనె అయితే వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పిండి కలిపే ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దామండి. దానికైతే నేను ఫస్ట్ ఒక గిన్నె అయితే తీసేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలాంటి గిన్నె ఒకటి మనం తీసుకొని దాంట్లో మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదంటే ఒక పిండి అంటే వరిపిండి తీసుకోవాలి. ఫస్ట్ 1 కప్ అంటే ఈ కప్పుతో నేను కొలుచుకుంటున్నాను కదా, దాంతోనే మిగతాయి కూడా కొలుచుకోవాలి. ఇప్పుడైతే ఈ కప్పుతో నేను ఇలా 1 కప్ వేసుకున్నాను. దీనికి హాఫ్ కప్పు మనం గోధుమ నూక వేసుకోవాలి. అంటే ఏ దాంతో మనం తీసుకుంటే దాంట్లో హాఫ్ గోధుమ నూక వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సూజీ అంటాం కదా, మరి రవ నూక గోధుమ నూక అనుకుంటాం కదా, రవ ఉప్మాలకై చేసుకుంటాం. ఇప్పుడు మైదా అయితే తీసుకుంటున్నాను, పావు కప్పు అయితే తీసుకుంటున్నాను. అంటే మనకి గోధుమ నూకలో సగం పావు కప్పు తీసుకుంటున్నాను. మనం దేంతో కొలిస్తే దాంతో ఇదే క్వాంటిటీతో మనం చేసుకోవాలి, ఎక్కువ తక్కువను. కొంచెం ఇందులో ఉప్పు వేసుకుంటున్నాను, తగినంత ఉప్పు మనం ఇందులో చూసుకుని ఇప్పుడు కలుపుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కోసుకుని పెట్టుకున్నానండి, అది ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా కూడా ఈజీగా కూడా ప్రిపేర్ అయిపోద్ది, హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలు అప్పటికప్పుడు అడిగితే కూడా మనం సెలవుల్లో అయినా చేసి పెట్టచ్చు. అంటే అది ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా ఎన్ని ఉన్నా కూడాను, అలాంటప్పుడు ఈజీగా 10 నిమిషాల్లో అయిపోద్ది. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు ఇలా తుంచుకుని ఇందులో కలుపుకోవడానికి వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ కడిగి పెట్టుకున్నానండి ఫ్రెష్గాను. ఇగోండి ఇప్పుడు మన పుట్నాల పప్పు అంటాం కదా, ఏగించిన శనగపప్పు, అది నేను వేసుకుంటున్నాను. నార్మల్గా మనం పప్పు బిళ్ళల్లో వేసుకుంటూ ఉంటాం కదా శనగపప్పు నానబెట్టుకుని, అలా కాకుండా ఇది రెడీమేడ్గా ఏగించిన శనగపప్పు మొత్తం ఇలా మొత్తం మనం ఉప్పు ఇవన్నీ కలిపేసుకోవాలి. ఉల్లిపాయ తడితోనే ఫస్ట్ నేను కలిపేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, అది కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ తడి మనకి ఉన్న కొత్తిమీర కరివేపాకు తడితోనే మొత్తం అన్ని పిండ్లు, అంటే నేను వేసిన గోధుమ నూక కానివ్వండి, వరిపిండి అయినా కానివ్వండి, మనకి మైదా పిండి ఉంటుంది కదా, అన్నీ కూడా ఇలా కలిపేసుకోవాలి ఫస్ట్. చాలా సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోద్దని చెప్తున్నాను కదా, పిల్లలు ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. ఇప్పుడు దీంట్లో మనం అల్లం అది దంచి వేసుకోవాలి. 1 ఇంచ్ అయితే అల్లం తీసుకున్నానండి. మొత్తం కలిపేసుకున్నాక ఇలా అల్లం పేస్ట్ చేసుకొని మనం ఇలా కచ్చపచ్చగా దంచేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఆల్రెడీ చూసారు కదా, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను, కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు అల్లం కూడా దంచుకొని ఇందులో కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు వేడి నూనె అయితే నాకు కాగిపోయిందండి, అది మన గుల్లగా కూడా వస్తాయి, అందుకని ఇది వేసుకుంటున్నాను. ఒక 2 గరిటెలు అయితే ఆ నూనె వేసుకుంటున్నాను ఇందులో, ఈ పిండిలో. వేడి నూనె కదండి, మనం చూసి కలుపుకోవాలి. ఫస్ట్ అయితే మనం ముందే చేయి పెట్టకూడదు, అడుగు నుంచి మనం తీసుకుంటూ మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. తర్వాత మనకి ఇంకా సరిపోయింది, సరిపోతుంది కదా. కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా మనం చేసేసుకో, అంటే మనకు కన్సిస్టెన్సీ చూసుకొని మనకి బిళ్ళ తట్టేటట్టు మనకు వచ్చేటట్టు చూసుకుని మనం పిండి కలుపుకోవాలి. గోధుమ నూక వేసాం కాబట్టి మనం ఆ నీళ్ళల్లో ఆ పిండి ఊరి ఇది చేసి మనం కొంచెం కలుపుతూ ఇలా జల్లుకుంటూ కలుపుకుంటూ మనకి కన్సిస్టెన్సీ బాగా ముద్దలాగా మనం ఎలాగ మిగతా పిండి మనం స్నాక్ ఐటెం చేసుకున్నప్పుడు ఎలా కలుపుకుంటామో అన్నీను ఇది ఇంచుమించు అలాగే కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అంటే మనకి కొంచెం ఊరాలు కూడా తర్వాత మనకి ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు మనం ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నది ఇలా కలిపేసుకొని మనకి ఇది ఊరనివ్వాలి. 15 నిమిషాలైనా మనం అట్టే పెట్టేసుకోవాలి. ఈ లోపల నూనె కూడా మనం కాగబెట్టేసుకుని రెడీ చేసేసుకున్నాక అప్పుడు మనం 15 నిమిషాలు దీన్ని ఊరనిచ్చాక అప్పుడే గోధుమ నూక కొంచెం ఊరి మనకి కసి అంటే దీనిగా వస్తుంది, మనకి మెత్తగా వస్తుంది. అది ఊరనివ్వాలి. ఊరుతున్న కొద్దీ బాగుంటుందండి. ఒక 15 నిమిషాలైనా అట్లీస్ట్ ఊరనివ్వాలి. ఇప్పుడైతే నేను ఊరుతుంది కదా, ఎందుకు ఊరాలి అని చెప్పానంటే అందులో గోధుమ నూక వేసాము, మనం మిగతా పిళ్ళు వేసాము, తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా మనం వేసాం కదా, ఆ మసాలా కూడా దానికి పిండికి పట్టుకుని అంటుకుని ఆ తర్వాత ఈలోగా నూనె కూడా కాగుతూ ఉంటుంది కదా, ఆ తర్వాత అయితే వేసుకుంటే బాగుంటుంది. అందుకని కొంచెం 15 నిమిషాలైనా ఊరనిచ్చి ఈలోగా నూనె కూడా కాగిందా లేదో మనం చూసుకొని అది వేసేసుకోవడమేనండి. జస్ట్ 10 మినిట్స్లో tasty snack, easy snack prepare అయిపోద్దండి. అంటే మనకి ఎన్ని టిఫిన్లు చేసినా నచ్చకపోయి, లేకపోతే ఉప్మాతో ఏదైనా గోధుమ నూకతో చేస్తే నచ్చకపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇది కూడా మనం కలుపుకొని ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నాకైతే నూనె కాగిపోయింది. ఇప్పుడు ఇంకా నేను వేసేసుకోవడమేనండి. మనం ఎలా వేసుకోవాలి అన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నూనె అయితే కాగిపోయింది కదా, పిండి కూడా రెడీ అయిపోయింది చూడండి. సాఫ్ట్ ఈ కన్సిస్టెన్సీలో మనకు ఉంటే మనకు వడలు తట్టి వేసుకున్నా సరే మనకు విడకుండా ఉంటుంది, అన్నీ అత్తినట్టు ఉంటుంది. చూడండి, ఇలా బిళ్ళలు మనం పప్పు బిళ్ళలకి ఎలా తట్టుకుని వేసుకుంటామో దానికన్నా ఒక్క పిసరు తలసరిగా ఇలా మనం వేసేసుకోవడమేనండి. నూనెలో కాగిన నూనెలో మనం ఇలా వేగించేసుకోవడమే. ఇది వెరైటీగా ఉంటుందండి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఎప్పుడు గారెలు పునుకులు అలా వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇది సింపుల్గా 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ఏ పెరుగులు చల్లలు ఏవి అక్కర్లేదు. కొంచెం ఇంట్లో పిళ్ళు రకాలు పెట్టుకుని ఉంటే మనకి 3 రకాల పిళ్ళు ఉంటే రెడీ అయిపోతుందండి. మైదా, గోధుమ నూక, వరిపిండి మనకుంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని మనం సింపుల్గా స్నాక్ చేసేసుకోవచ్చు. ఇలాగే ఉండల్లా కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న పుణుకులు కూడా రెడీ అయిపోతూ ఉంటుంది దీంతోనే. అది కూడా ఫాలో అవ్వచ్చు. ఇందులో వేరుశనగకాయలు వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇంకోసారి ఇంకో రెసిపీలో నేను అది షేర్ చేస్తాను. ఇప్పుడైతే నాకు ఏగిపోతున్నాయి.
చూడండి, ఒక్కొక్కటి ఇలా మనం గారెల్లాగా తట్టేసుకొని మధ్యలో కన్నం పెట్టుకోవడం కూడా మనం వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇవాళ దీన్ని ఇలా పప్పు బిళ్ళల్లాగా మనం ఎలా పప్పు బిళ్ళ ఎలా చేసుకుంటామో అలాగే చేసేస్తున్నాను. ఇది కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పాను, ఆల్రెడీ టేస్టీగా కూడా ఉంటుందని చెప్పాను కదా. పిల్లలు ఈజీగా మనకి లంచ్ బాక్స్ రెసిపీకి కూడా ఇది పెట్టేసి ఇచ్చేయచ్చండి. పొద్దున్న అయితే బ్రేక్ఫాస్ట్ రెసిపీకి కూడా ఇచ్చేయచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడైనా సరే లంచ్ బాక్స్లో అయినా సరే మనం ఏదైనా స్నాక్గా పెట్టాలి అని అనుకుంటే ప్రతిసారి బయట నుంచి కొన్నది ఏది మనకి హెల్తీ కాదు అనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసుకుని కూడా ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. ఇది ఈజీగా కూడా అయిపోతుంది, ప్లస్ హెల్తీ కూడాను. మన ఇంట్లో చేసుకున్న నూనెతోనూ దీంతోనూ చేస్తున్నాం కాబట్టి మనకి హెల్తీ కూడాను. ఇవాళ అయితే మాకు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ 4 వరకు అయితే మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. ఇది ఈ వ్లాగ్లో ఎలా ఉన్నాయి మా రెసిపీస్ అన్నది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే ఒక లైక్ అయినా చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి మా ఛానల్ని. మా ఈ వ్లాగ్స్ ఎలా ఉన్నాయని మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తే నెక్స్ట్ టైం అది ప్రిపేర్ చేయడానికైనా సరే, ఆ నెక్స్ట్ టైం అది ఏదైనా మాలో ఏదైనా ఇది ఉన్నా కూడా, మా చేంజెస్ ఏమైనా ఉన్నా కూడా మేము చేంజ్ చేసుకోవడానికి మీ ఒక్క ఇది వాల్యూ మాకు కమెంట్ ఒక వాల్యూ ఎక్కువ అండి. అందుకని ఒక కమెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉన్నాయి అన్నది. ఇప్పుడు నాకు రెడీగా అయిపోతున్నాయండి ఇవన్నీ. రెడీ ఈజీ ఈజీ స్నాక్ అని చెప్పాను కదా, టేస్టీ టేస్టీ స్నాక్ అయితే నాకు ప్రిపేర్ అయిపోతున్నాయి. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమేనండి. ఇలా మనకు అన్నీ ఒత్తేసుకొని ఇలాగ వేసేసుకోవచ్చు. ఎక్కువ మనకి ఈ రకాలు కూడా మనకి ఇంట్లో ఉన్న వస్తువులే కదా, ఎక్కువ రకాలు కూడా మనకి ఇందులో అవసరం లేదు. ఇప్పుడైతే నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఇంకో వాయి కూడా ఇలాగ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మీరు ఇలాంటి రెసిపీ ఎప్పుడైనా ట్రై చేశారా అని నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ వ్లాగ్స్లో ఏదైనా ఫస్ట్ లైక్ చేసి షేర్ చేయండి, తర్వాత స్టార్ట్ చేయండి మాది చూడడం. మీ లైక్ మాకు నెక్స్ట్ వీడియోస్ని రీచ్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. అంటే మా వీడియోస్ని రీచ్ చేయడానికి కూడా మీ లైక్ ఒక చాలా ఇంపార్టెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఇగోండి ఇప్పుడు నాకు స్నాక్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇవ్వండి, ఇప్పుడు మీకు ఈ క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఈ స్నాక్ని అయితే నేను టేస్ట్ చూసి చెప్తానండి. ఇప్పుడు చూసారు కదండి, 10 నిమిషాల్లో నేను మీతో మాట్లాడుతుండగానే చేసిన స్నాక్ అండి. అది టేస్ట్ చూసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు డెఫినెట్గా ట్రై చేసుకొని ఎలా ఉన్నదన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి, నిజంగా సూపర్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అండి. 10 నిమిషాల్లో నిజంగానే అలాగే 10 నిమిషాల్లోనే అయిపోయిందండి. అంత టేస్టీగా అంత సూపర్గా కూడా ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మా రెసిపీస్ ఎలా ఉన్నాయి అన్నది ఒక లైక్ ద్వారా, షేర్ ద్వారా, ఇంతకుముందే చెప్పాను కదా, ఒక కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.